షమీరా ఇంట్లో పనిచేసే పని మనిషికి ఫోన్ చేసి బాసికాలు తాలిబొట్టు ఎక్కడ పెట్టావే అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మగారు బాసికాలు తాలిబొట్టు మీ బ్యాగ్లోనే పెట్టాను అని చెప్పి పని మనిషి చెప్తూ ఉంటుంది. అదే సమయానికి శరణ్య సమీర ఇంటికి వస్తుంది. వెంటనే పరిగెత్తుకుంటూ పని మనిషి దగ్గరికి వెళ్ళి ఏం జరుగుతుందో తాలిబొట్టు బాసికాలు అంటున్నావు అని చెప్పి శరణ్య పని మనిషిని బెదిరిస్తుంది. అమ్మగారు రోజు అమ్మవారి గుడిలో దర్శన్ సారు సమీరా మేడం పెళ్లి చేసుకుంటున్నారు అని పని మనిషి చెప్తూ ఉంటుంది. ఇక సమీర వెంటనే అమ్మవారి గుడికి బయలుదేరుతూ ఉంటుంది. మరోవైపు దర్శన్ సమీర పీటల మీద కూర్చుని ఉంటారు. ఇక అప్పుడు పంతులు గారు అమ్మ జీలకర్ర బెల్లం పెట్టుకోండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక దర్శన్ సిగ్గుపడుతూ జీలకర్ర బెల్లాన్ని చేతిలోకి తీసుకుంటాడు. సమీర కూడా జీలకర్ర బెల్లాన్ని చేతిలోకి తీసుకుంటుంది. మరి శరణ్య వెళ్ళి దర్శన్ సమీరల పెళ్లి ఆపగలుగుతుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.